Welcome to NML news channel. తీర ప్రాంత గ్రామాల్లో ఏళ్ల తరబడి నెలకొన్న భూ సమస్యలకి శాశ్వత పరిష్కారం చూపడమే కాకుండా సముద్ర కోత నుంచి గ్రామాల్ని కాపాడుకునేందుకు అవసరమైన అన్ని సాంకేతిక చర్యలు తీసుకుంటామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. బుధవారం శ్రీకాకుళం రూరల్, గారా మండలాల్లోని సముద్ర తీర ప్రాంతాల్లో చెన్నైకి చెందిన National Institute of Ocean Technology బృందం పర్యటించి, ఎమ్మెల్యే స్వయంగా వారితో కలిసి క్షేత్రస్థాయిలో సమస్యల్ని పరిశీలించి వాటి పరిష్కార మార్గాలపై చర్చించారు. మోగదలపాడుకి విముక్తి. గారా మండలం మోగదలపాడు గ్రామం దీర్ఘకాలంగా రెవెన్యూ మ్యాప్లో లేకపోవడం వల్ల అభివృద్ధికి దూరమైందని ఎమ్మెల్యే బృందానికి వివరించారు. ఈ గ్రామాన్ని CRZ, coastal regulatory zone పరిధి నుంచి వేరు చేసి రెవెన్యూ మ్యాప్లో నమోదు చేసేందుకు ఎన్ఐఓటీ బృందం సర్వే చేపట్టింది. హద్దుల నిర్ణయం కోసం రెవెన్యూ సర్వే అధికారులతో కలిసి సంయుక్తంగా క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. తీర కోతపై ప్రత్యేక దృష్టి. బందరువానిపేట తీరంలో ప్రమాదాల నివారణకి బ్రేక్ వాల్ నిర్మాణం, కళింగపట్నం బీచ్లో రక్షణ గోడ ఏర్పాటుపై అధికారులకి ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. వంశధార నది సముద్రంలో కలిసే చోట ఆక్రమణల వల్ల నది దిశ మారిందని, దీనివల్ల వాడపల్లి వంటి గ్రామాలు కోతకు గురవుతున్నాయని బృందం దృష్టికి తీసుకువెళ్లారు.
ఇక్కడ ఈ బౌండరీలో ఈ ఫ్లాగ్స్ పెట్టారు. ఇక్కడ కట్ అయిపోయింది.
This line, this line. Where it starts? This is beyond this, right? I think this green color, this patch is the
చిట్టి ఇదే.
Amavasya Pournami, how long this
ఎక్కడి వరకు వస్తుంది అయ్యా? రండి. అమావాస్య పౌర్ణమి. Only beach left, not washed out. There is no water is touching here.
ఎక్కడ అంతవరకు వస్తుంది సార్.